జరిగే కార్యక్రమానికి మీరు రావాలి అని పెళ్లి కార్డు వచ్చింది. ఇచ్చి పెళ్లి కార్డు ఇచ్చి వెళ్ళారు. ఆ యొక్క పెళ్లికి వెళ్ళే సందర్భం వచ్చింది. వెళ్ళాలి ఇంకో 4 రోజులు. సరే, వీళ్ళంతా అత్తగారు కోడలు గారు అంతా కూడా సర్దుకొని ఆ యొక్క పెళ్లికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు? ఈ పెళ్లికి వెళ్ళి వీళ్ళు చేసే హడావుడి అంతంత హడావుడి కాదు. అత్తగారు కోడలు గారు ఏం చేస్తున్నారు అయ్యా అంటేనో, ఆ పెళ్లికి వచ్చిన చుట్టాలు బంధువులు పెళ్లి చుట్టం మర్చిపోయి అత్తగోడలు చుట్టం మొదలు పెట్టారంట. అర్థమవుతుందా? ఈ పెళ్లికి వచ్చిన చుట్టాలు అత్త పెళ్లి చుట్ట మర్చిపోయి అత్తాగోడలు చుట్ట మొదలు పెట్టారంట. అంతలా ఏం చేస్తున్నారయ్యా అంటేనో, ఆ అత్తగారు ఎటు వెళ్ళినా కూడా ఆ కోడ వెనక పీట పట్టుకొని వెళ్తుందంట. అత్తగారు మీరు కింద కూర్చోవద్దు, మీరు పైనే కూర్చోవాలి, నాకు నామోషి అని అత్తగారు ఎటు వెళ్ళినా కూడా వెనక కోడలకి పీట పట్టుకొని వెళ్తుందంట. మీలో ఎవరన్నా పీట వేస్తున్నారు అత్తగారికి? అమ్మా ఇటున్న వాళ్ళు వేస్తున్నారేమో. ఎవరా మీలో అత్తగారికి ఎవరైనా పీట వేస్తున్నారా? వేస్తూనే ఉంటారులేండి. నా మొహం లేగానా వేస్తూనే ఉంటారా? ఎటు వెళ్ళినా కూడా ఈ అత్తగారికి వెనక కోడలి పీటలు పట్టు.
శివాలయం శివాలయం శివాలయం
అది 3 సార్లు చెప్తే తప్ప మనకు అర్థం కాదు. ఒక ఊర్లో అంట శివాలయం ఉందంట. ఆ శివాలయానికి నిత్యమో దేవతలే వచ్చి అభిషేకం చేసేవారంట. ఎవరు వచ్చి చేసేవారు? నిత్యము దేవతలే వచ్చి ఆ శివాలయంలో పరమేశ్వరికి అభిషేకం చేసేవారని. అంత గొప్ప శివాలయం అంట. రోజు నిత్య అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఒక రోజున అభిషేకానికి ఎవరు వచ్చారంటే యమధర్మరాజు వచ్చాడు. ఎవరొచ్చాడు?
యమధర్మ యమధర్మ యమధర్మరాజు
వచ్చాడు. యమధర్మరాజు అంటే ఎవరు? యమధర్మరాజు ఎవరు? ఏమో అండి మాకేం తెలుసు ఆయన ఎవరు, మా ఇంటి ముందు వాళ్ళు ఎవరో మాకు తెలుసు, ఇంటి వెనక వాళ్ళు ఎవరో మాకు తెలుసు. యమధర్మరాజు అంటే ఎవరంటే ఆ యమలోకానికి అధిపతి. ఎవరు? యమలోకానికి అధిపతి సాక్షాత్ సూర్య భగవానుడు కుమారుడు. అవునా? యమలోకానికి అధిపతి. అవునా? స్వర్గ నరకాదులు ఉన్నాయా? పైన ఉన్నాయా? చూసారా ఎవరైనా? స్వర్గము నరకం ఏంటయ్యా అంటే భార్యతో బాగుంటే అదే స్వర్గం, భార్యతో గొడవ వస్తుంది అదే నరకం. అవునా? ఆ యొక్క అభిషేకానికి ఎవరు వచ్చారా అంటే యమధర్మరాజు అభిషేకానికి వచ్చారు. ఎవరు వచ్చారు? యమధర్మరాజు వచ్చాడు. అభిషేకానికి వస్తూ వస్తూ ఒక
భవే భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః.
ఓం శ్రీ సార్. ధ్రువంతే రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతం ధ్రువం. ఓం సత్యో జాతం ప్రపద్యామత్యో జాతాయ నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. దఘోరేభ్యో దఘోరేభ్యో దఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమః. కొబ్బరికాయలు ఇచ్చారయ్యా? ఈ సుపరిసి మంచిగా ఇస్తే అయిపోయింది. శతమానం భవతి శతాయుష్పురుషస్య దేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శతం జీవ శరదో వర్ధమానమేవమేవంతం భవతి. శతమాయుష్మానం భవతి, శతమైశ్వర్యం భవతి, శతం జీవ శరదో దీర్ఘమాయుః.
వాళ్ళు మన కోయా కామ్రేడ్స్, కోయాస్.
వాళ్ళు అయిపోయింది కదా. వాళ్ళు ఇందులో యాడ్ కాలేదు. అంతకుముందు వాళ్ళు వేసుకున్నారు. పోయిన నెల అయిపోయింది సార్.
వాళ్ళది ఏదో ఉంది కదా.
కొమరం భీం.
పాత సూరారం గ్రామానికి సంబంధించి ఈరోజు మన బొడ్డురాయి ప్రతిష్ట చేసుకోవటం చాలా సంతోషదాయకం. ఈ గ్రామం చాలా మంచి గ్రామం. ఈ గ్రామంలో గిరిజనులు, అలాగే బీసీలు, అన్ని కులాలు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి చక్కటి సాంప్రదాయం ఈ గ్రామంలో ఉంది. అలాగే ఈ గ్రామంలో చాలామందికి జెన్కోలో, కేటీపీఎస్లో ఉద్యోగాలు కూడా కలిగాయి. ఇంకా కొద్దిమంది ఉన్నవాళ్ళు కూడా దాదాపు చేసాము, ఇంకొంత ఆగి ఉన్నాయి. సత్యనారాయణ, కృష్ణ, సత్యనారాయణ, సత్యనారాయణ వాళ్ళది అయిపోయిందా? దానిది అయిపోయింది, ఇంకా ఆగి ఉన్నాయి. సరే, ఇప్పుడేమో మీ దురదృష్టం, నేను వచ్చేసరికి ఈ పాటికి అవ్వాలి, కానీ గవర్నమెంట్ పాలసీ ఏమో అట్లా మారి ఉంది. లేకపోతే సెకండ్ సత్యనారాయణ వాళ్ళ పిల్లలది నేను అట్లా కొంతమందికి న్యాయం చేశాము. అలాగే రోడ్లు కానీ అవన్నీ కూడా మీకు గల్లీ రోడ్లతో సైతం చాలా మేర పెట్టించాం. ఇంకేమైనా రాసి ఉంటే అవి కూడా పెట్టిద్దాము. మొన్న చేసిన పెట్టించిన రోడ్లు మీరు చేయకపోవడం వల్ల డబ్బులు వృధాగా వెనక్కిపోయినాయి. లేకపోతే కొద్దిగా మనం కలిసి వస్తే ఇంకో చోట ఎక్కడైనా పెట్టుకునేవాళ్ళం. చేస్తేనే తీసుకోవాలి ఎవరైనా. తర్వాత ఈ పెద్ద బైపాస్ రోడ్డు మొదలైపోద్ది తొందరలో, శాంక్షన్ అయిపోయింది. పెద్ద బైపాస్ రోడ్డు ఏపీ స్టీల్స్ నుంచి ఇక్కడ నుంచి ఇటు పాండురంగాపురం మీద గుండా అక్కడ ఎక్కుతుంది పినపాక, విశాఖ పెద్ద రోడ్డు.
సాగర్ రోడ్డు పిన్నిపాక.
ఉపశాఖ కాదు, పినపాక వరకు ఆడదానిలో కూడా లాగిచ్చేసాం. ఇక వాళ్ళకి చెప్పాను. ఇక దానిలో హ్యామ్ అనే ఒక స్కీమ్ వచ్చింది. నేనేమో ఆల్రెడీ 10 కోట్లు పెట్టించా కదా అంతకుముందు, కొబ్బరికాయలు కొట్టాం కదా. అది కాక ఇప్పుడు హ్యామ్ అనే ఒక స్కీమ్లో మొత్తం పినపాక వరకు పెట్టించేసా. అది కూడా అయిపోతే ఇక మీరు మీ ఊరు, ఈ ఊరు కానీ ఆ ఊరు కానీ పాండురంగాపురం కానీ, ఎందుకంటే మొన్న ఎన్నికల్లో చాలా గొప్పగా ఉత్సాహాన్ని, చాలా గొప్ప ప్రేరణ కలిగించిన గ్రామం పాండురంగాపురం, మీ గ్రామం. ఇక్కడి నుంచే మొదలైంది మన విజయం. అందువల్ల నేను ఎప్పుడు కూడా అది జ్ఞాపకం గుర్తులో ఉంటుంది. ఇంకా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ఇంకో ఇప్పుడు రెండో మూడో మళ్ళీ పనులు పెట్టించాను. ఇంకేమైనా ఉన్నా కూడా చెప్పండి, అన్నీ చేయించుకుందాం. ఎందువల్లంటే మిగిలిన ఎమ్మెల్యేలు అంటే మీకు ఎక్కడో వాళ్ళు దొరుకుతారో దొరకరో, లేకపోతే మీరు ఫ్రీగా మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారో లేదో ఆ భయం ఉంటుంది మీకు. నాతో ఆ భయం అవసరం లేదు. రెండోది పనులు కూడా నా సంతోషం ఏంటంటే మీకు నియోజకవర్గంలో మీరు ఏ ఊరైనా వెళ్ళండి, ఏ పట్టణంలోకైనా వెళ్ళండి, ఏ వార్డులోకైనా వెళ్ళండి, ఎక్కడో చోట పనులు ఏదో ఒకటి ఒక పండగ వ్యవసాయ సీజన్లో ఏది నూర్పిళ్ళు అవి జరుగుతూ ఉంటాయి చూసా ప్రతి ఛానల్లో. అట్లా ప్రతి ఊర్లో ఏదో పనులు జరుగుతూ ఉంటాయి మన నియోజకవర్గం. మీరు చూసుకోండి, సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నాయి. మనం గెలిచిన కొద్ది రోజుల నుంచి నడుస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉంటాయి. ఇంకా చాలా పనులు చేపిస్తాను. ఆ రోజుల్లో ఈ బ్రిడ్జి అది చేయటం వల్లనే ఆ అభిమానం మీకు వచ్చింది. ఆ రోజుల్లో మన వీటీడీఏ కార్మికుల పేరుతో చాలామంది పెట్టడం వల్ల ఆ అభిమానం వచ్చింది. ఇప్పుడు కూడా అదే అభిమానాన్ని కొనసాగించుకుంటూ నాకు శక్తి మేరకు నేను మీకు అందుబాటులో ఉండటానికి, మేలు చేయటానికి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మీకు మాకున్న అనుబంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, మీ గ్రామం చల్లగా ఉండాలి. మీ గ్రామంలో ఇప్పుడు లాగానే కులాలు ఏమైనా అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి. మీ గ్రామం అన్ని సమస్యల నుంచి బయటపడి అభివృద్ధి పదంలో మరింత ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఇప్పుడు మీరు ఇవాళ ఎంతో భక్తితో దుర్గాదేవి బొమ్మతో ఇంకా ఇతర దేవతల బొమ్మలతో ఈ బొడ్డురాయి ప్రతిష్టాపన చేసుకున్నారు. బొడ్డురాయి అంటే అది ఒక నమ్మకం, విశ్వాసం. బొడ్డురాయి ద్వారా గ్రామంకి మంచి జరగాలని ఆ కోరికతోనే చేసుకుంటారు. అంటే నడి ఒడ్డున ఇది బొడ్డురాయి అంటే కేంద్రం, మూలం, ఈ గ్రామ అభివృద్ధికి మూలం, దాని అర్థం అది. ఆ విధంగా దీని ద్వారా మీకు అంతా మంచి జరుగుతుందని ఆశిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.
ఒరే, TV9కి వచ్చింది గాయస్.
ये पकाओ, पका मेल दे।
పసుపు కుంకుమ.
సంవత్సరిక కార్యక్రమంలో భాగంగా వారి జ్ఞాపకార్థం ఇవాళ మన పాండురంగాపురంలో ఉన్న ఎల్లందుల పాడతండ రాందర్ తమ్నీర పాండురంగాపురం హై స్కూల్లో ఈ యొక్క చిరు కానుకను ఇవ్వడం జరిగింది. వారి జ్ఞాపకంగా ఇక్కడ విగ్రహ ఆవిష్కరణకు వచ్చేసిన మీ అందరికి కూడాను మరొక మారు ధన్యవాదాలు తెలుపుతూ, అన్యథా భావించకండి, టెంట్ ఏర్పాటు చేయమని చెప్పాం. కానీ వారేంటంటే సూరారంలో బోనాలు 3 రోజులు నడవడము, ఆ వెంకన్నకే పని ఒప్పజెప్పడం కొంచెం ఇబ్బంది అయింది. మీరు మా కుటుంబ సభ్యుల తరఫున అపాలజీ మీకు చెప్తా ఉన్నాం ఈ ఎండకు. ఓకేనా?
ఈరోజు మన కాంగ్రెస్ నాయకుడు, మన మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి దివంగత శ్రీ కోనేరు నాగేశ్వరరావు గారి తనయుడు శ్రీ కోనేరు సత్యనారాయణ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గుడిలో పూజా కార్యక్రమాలు కానీ, ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తూ ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, మేమందరం కూడా ఆయన అభిమాన సంఘం తరఫున ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడానికి మేము సంతోషిస్తూ, ఆయనకు మరొకసారి palvancha తరఫున, కొత్తగూడెం కాన్స్టిట్యూన్సీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. జై కోనేరు. చిన్నన్న నాయకత్వం, చిన్నన్న నాయకత్వం, చిన్నన్న నాయకత్వం.
రాజద్వారే రాజముఖే దిగ్విజయాభివృద్ధిరస్తు, ఆయురారోగ్యసిద్ధిరస్తు. కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. కళ్యాణ.
రైట్, మేము కమిషనర్లుగా ఆర్టీఐ ఏదైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేదాన్ని ఒక పారదర్శకతగా ప్రజలందరికీ ఏ సమాచారం అడిగినా ఆ సమాచారం ఇచ్చే విధంగా ఒక కృషి చేయాలి. కొంత మధ్యలో ఒక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల పాటు కమిషనర్ లేక చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆ కేసుల్ని త్వరితగతిగా మరి పరిష్కరించాలి, హీరింగ్స్ కండక్ట్ చేయాలి అంటే it is better go to districts అని అనుకున్నాం. జిల్లాలకు పోయి జిల్లాల్లోనే ఆ కేసులు హీరింగ్స్ ని కండక్ట్ చేసి అక్కడే ఆ కేసులు క్లోజ్ చేయాలి అనేటువంటి ఒక రోడ్ మ్యాప్ తో ఇవాళ మొన్న మెదక్, ఇవాళ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, రేపు ఖమ్మం, ఇలా అన్ని జిల్లాల్లో కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే ఒక ఇంటరాక్షన్ సెషన్ కలెక్టర్ గారు చాలా గొప్పగా ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ గారు చాలా, పాటిల్ గారు చాలా గొప్పగా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఎందుకంటే కొద్దిగా ఈ మధ్యకాలంలో స్తబ్దత ఏర్పడింది. కాబట్టి ఆ స్తబ్దత తొలగాలి అంటే అందరూ ఒక చోట కలెక్టివ్ గా డిస్కషన్ చేసుకొని, ఇంటరాక్షన్ చేసుకొని, కొద్దిగా దాని మీద మళ్ళీ ఒక్కసారి అవేర్నెస్ లేక కాదు, అవేర్నెస్ లేదని నేను అంటల్లా, కానీ ఒకసారి మళ్ళీ కదలిక, ఒక కదలిక రావాలంటే ఒక ఎక్కడో ఒక చోట అందరూ ఒక కలెక్టివ్ గా డిస్కషన్ చేయాలి, ఇంటరాక్షన్ కావాలి అనే ఉద్దేశం చేశాం. కాబట్టి త్వరితగతిన ఈ కేసులు పూర్తి చేస్తాం. ఆ రకంగా జిల్లాలో హీరింగ్స్ కండక్ట్ చేస్తాం. వీళ్ళందరూ మీరు కూడా చూశారు, ఇప్పుడు మీరు కూడా ఇక్కడ ఉన్నారు, అందరూ కూడా యాక్టివ్ గా ఉన్నారు, ఆఫీసర్స్ కూడా ఇవ్వడానికి. సరే, ఎక్కడైనా కొంతమంది కావాలని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మంచి ఉద్దేశం తెచ్చారు, దాన్ని మిస్యూజ్ చేస్తారు. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది, దాన్ని మిస్యూజ్ చేసి ముసలోళ్ళు కూడా వరకట్న దురాచారం కింద పాపం ఎక్కడో ముసలోళ్ళు కూడా అత్త మామ ఆడబిడ్డ అందరిని కలిపి కేసులో పెడుతుంటారు. అట్లాగే ఆర్టీ యాక్ట్ కూడా మిస్యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఎవరో ఒకరిద్దరు మిస్యూజ్ చేశారని ఆ యాక్ట్ పనికిరాందనో, ఆ యాక్ట్ మంచిది కాదనో కాదు. ఇది ఒక సదుద్దేశంతో వచ్చినటువంటి చట్టం. ఈ చట్టానికి ఒక గొప్ప, ప్రపంచంలోనే మన భారతదేశం 8వ ర్యాంక్ లో ఉంది ఇవాళ. దీన్ని మళ్ళీ ప్రపంచంలో ఫస్ట్ ర్యాంక్ కి భారతదేశం ఉండాలి, అమలు చేస్తున్న మన ర్యాంకింగ్ లో ఫస్ట్ లో ఉండాలి, దేశంలో తెలంగాణ నెంబర్ 1 లో ఉండాలి అనే కృషిలో భాగంగా మేము చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఆ వైపుగా అడుగులు పడుతున్నాయి, ఆ వైపుగా దీన్ని తీసుకెళ్తామనే నమ్మకం ఉంది. అందరం కలిసి అధికారులు, కమిషనర్లు, అందరూ ప్రభుత్వ యంత్రాంగం అంతా కలిసి చేస్తే ఈ ఫలితాలు ఖచ్చితంగా 100కి 100%, 100% మంచి ఫలితాలు వస్తాయని ఆశాభావం మాకు.